గుడ్ మార్నింగ్ అందరికీ. గుండె బుజ్జిగాడు అయితే రెడీ అయిపోయాడు స్కూల్కి అయితే. శనివారం కదా, అందుగురించి సివిల్ వేసుకున్నాను నీట్గా. ఇంకా టిఫిన్ అయితే చేయవలసిన పని లేకుండా అయిపోయింది. నన్ను ఇచ్చిన ఇడ్లీ ఏమో స్టీమ్ చేసి పెట్టాను, చట్నీ కూడా నేను కొంచెం నీళ్ళు వేసి పెట్టేశాను. ఇలాగా ఇటు పక్క అయితే దద్దోజనం అయితే కడుతున్నాను, ఆల్రెడీ కలిపేసి ఉంచుతాను. ఇటు పక్క తాలింపు అయితే పెడుతున్నాను, కలిపేసి బాక్స్ కట్టడమే.
నోహి ఏమో తెల్లవారుసరికి నా చేత పడవలు, ఏరోప్లేన్స్ అన్నీ తయారు చేయించాడు. స్కూల్కి అయితే చక్కగా రెడీ అయిపోయాడు, టీవీ చూసుకుంటాడు. నవ్వే మరి సాటర్డే కదా, హాఫ్ డే కదా అనుకుని ధీమాగా పడుకొని లేచింది. నేను అప్పుడే అంటున్నాను, ఎలాగనుకుంటావు, ప్రతి లాస్ట్ ఇయర్ మొత్తం క్యారేజ్ లేదేటే, ఎప్పుడు 4:30కి వదులుతారు, సాటర్డే నాడు 3:30కి వదులుతారు. అదే చెప్తున్నా, వినిపించుకోలేదు. ఆఖరికి గ్రూప్లో మెసేజ్ పెట్టింది. అక్కడ టీచర్ అమ్మ చూసి రిప్లై ఇచ్చారు, అమ్మ ఈరోజు హాఫ్ డే కాదు ఫుల్ డే, మళ్ళీ సెలవులు కావాలా ఏంటని చెప్పి అని అన్నారు. అప్పుడు గాబర గాబర లేచిపోయి బాక్స్ అవన్నీ ఉండింది. ఇదిగోండి టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినేసి వేగంగా నేను కూడా డ్యూటీకి పారిపోవాలి.
టిఫిన్లు అయితే అయిపోయాయండి. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా బుజ్జిగాడు ఉన్నాడు. టైం అయితే 8:30 అయింది, 8:45కి వస్తుంది. ఇంకా షాప్ చూస్తున్నాను, చూడనివ్వండి అని వదిలేసాను. ఇంకా బయటికి వెళ్తే చెంగు చెంగు గెంతుతాడు, ముస్తాబంతా చెరిగిపోద్ది అవసరమా అనేసి ఉంచుతాను. ఇంకా వాడికి నచ్చినవే పెట్టాను. ఈ మధ్య అప్పుడైతే ఏమైనా కూర అంటే అన్నం ఒట్టన్నం పెట్టేదాన్ని. ఇప్పుడు కూరలు అడిగి కొద్దిగా వద్దు వద్దని గోల పెట్టేసేవాడు. పెట్టిన కూరలు కూడా తింటున్నాడు. అందుగురించి మంచి ఇంకేదో ఒకటి పెడుతున్నాను, నాకు తెలిసినవి రకరకాల బాగా పెడుతున్నా. అయితే స్కూల్ ఆటో రాగానే ఎక్కించడమే. ఇంకా వచ్చిన తర్వాత మొత్తం పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా దేవుడి దీపం పెట్టుకోవాలి. పువ్వులు కూడా ఏరేసుకున్నాను పొద్దున్నే, గొండ ఉంచుకున్నాను బుట్టలోన, అవి పేలుతున్నాయి. బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిపోయి అక్కడ తర్వాత అక్కడికి 5 నిమిషాల తర్వాత అక్కడ ఒకటి ఎత్తి పెట్టుకొని ఇంకా దీపం పెట్టుకొని సరిపోద్ది. చూడండి నా మంచం కాగితాలతోని టవల్స్తోని నిండిపోయింది ఇల్లు అంతా చెత్త చెత్తగా. మొత్తం క్లీనింగ్ చేసేసుకుంటే ఒక పని అయిపోయినట్టు. గట్టి కాసిందండి. ఇంకా బట్టలన్నీ బుజ్జిగడి యూనిఫామ్ ఇక్కడ పెట్టేశాను. ఇంక ఉతకాలి ఇవి చేతులతోనే. మా ఆయన చెప్పారు నువ్వు చేతులతో ఉతుకు, లేకపోతే షర్ట్లు కానీ అదే టీ షర్ట్లు కానీ సాక్స్ కానీ పోతాయని. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్ చేయాలి, ఒక్కొక్కటి పని చేయాలి. ఎండ అయితే గట్టి కాస్తుంది. ఇంకా గుమ్మాలు కూడా కడుక్కోవాలి. పాపం కడగండి నాకు ముగ్గు పెట్టండి అన్నట్టు చూస్తుంది. నీట్గా కడిగేసుకొని ముగ్గులు పెట్టుకుంటే ఒక పని తేలిపోద్ది. మెట్లు కూడా కడిగేస్తే ఇంకేం లేనట్టు పని నాకు. ఇక దీపం అయితే పెట్టాను. వీలైతే మాల అయితే కట్టలేదు, ఇంకా ఉంచుతాను కొద్దిగా అయితే, రేపు కడదామనే ఉద్దేశానికి. మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళి వచ్చారు, కాస్త ఒంట్లో బాగాలేదు అనేసి. నేను వచ్చేయమన్నాను, కానీ కొంచెం పొద్దున కొంచెం వదలా ఉన్నారు. మరి డ్యూటీ ఇంపార్టెంట్ కదా అనేసి వెళ్ళిపోయారు పాపము కదా. ఇప్పుడు వచ్చారు. ఇంకా పేపర్ అయితే తెమ్మన్నారు. ఎందుకు నాయన పేపర్ తెమ్మను?
మొన్న వెళ్ళాం కదా బ్యాంక్ దానికి.
అది మెయిల్ చేయాలి దీని మీద రాసి.
అంటే దేని గురించి? మన యూట్యూబ్ డబ్బుల గురించా?
యూట్యూబ్ డబ్బుల గురించి కాదు, నీ పాన్ కార్డు అదే మ్యాచ్ అవ్వట్లేదు, దానివల్ల అయిపోతుంది.
దాని గురించే. ఓకే. ఇంకా సబ్బు ఒకటి కూడా తెచ్చాను బుజ్జిగడ బట్టలు వాష్ చేయడానికి.
అది కూడా చూపించాలి వీడియో.
ఇంకా టీ చేయమన్నారు మా ఆయన, అది చేస్తున్నాను. ఇంకా మొత్తం ఖాళీయే ఇవాళ అంత నేను, ఎందుకంటే వంట చేసే పని కూడా లేదు, పొద్దున్న వండేసాను కాబట్టి. ఏం బాబు, వంట చేసే పని కూడా ఇవాళ లేదు. అలా ఏదో అప్పడాలు వేపిమన్నారు, కొంచెం కడుపు మండుతుంది అన్నారు, అందుగురించని మరి పెరుగన్నం తినేస్తున్నామా అన్నారు. అప్పడాలు వేపి మనకి ఎలాగ అప్పడాలు ఉన్నాయి కదా అన్నారు. ఈలోగా ఒక చీకటి మీద లాగేస్తున్నారు. ఇదిగోండి చీకడారు నేను తెచ్చుకున్నవి. 2:45 అయిందండి. 1:12 నుంచి స్టార్ట్ చేశాను సినిమా అనేది. తంత్ర సినిమా సూపర్గా ఉంది. మా ఆయన అయితే భయంగా పారిపోయారు రూమ్లోకి. బుజ్జి కూడా వచ్చే టైం కూడా అవుతుంది, 3:30కు వస్తాడు. ఇప్పుడు 2:45 అయిపోయింది. మా ఆయన అయితే హ్యాపీ హ్యాపీ అని రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను ఆపనని ఫస్ట్ టైం ఇంట్రెస్ట్ చూస్తున్నాను. ఎప్పుడు ఆడు ఉన్నప్పుడు చూడలేదు, నెల రోజులు కూడా ఎప్పుడు బొమ్మలు బొమ్మలు అవ్వాలి, నాకు ఏ సినిమాలు కూడా చూడనివ్వలేదు. ఇవాళ ఫస్ట్ టైం ఇంట్రెస్ట్ చూస్తున్నానని చూసుకోయమ్మా అన్నారు. అందుకని చూడండి జీ సినిమాలో వస్తుంది. ఇంకా భోజనం కూడా చేయలేదు, ఆఖరికి ఎలాగే కూర్చున్నా అంత ఇంట్రెస్ట్గా. ఒక పక్క ఆకలేస్తుంది, ఒక పక్క చూడాలనిపిస్తుంది. చూసి మొత్తం సినిమా కంప్లీట్ అయిపోయింది తర్వాత అప్పుడు తింటాను.
ఇదిగోండి ఇప్పుడే నోహి అయితే వచ్చాడు. వచ్చినంటే బయటకు వెళ్దాం పదనంటే వద్దు ఉండు, హోంవర్క్ ఉంది, హోంవర్క్ కంప్లీట్ చేశాక బయటకు వెళ్దాం అన్నాడు. నోహి హోంవర్క్ చేశాక బయటకు వెళ్దామా? ఏం చేస్తున్నావు? లైనా? Wrong wrong line wrong. ఇదిగోండి హోంవర్క్ చేశాక బయటకు వెళ్దామని అన్నాడు. సో ఆడికన్నా అంతకన్నా మనకి ఇంకా హ్యాపీ ఏముంది. సో అందుకోసమనే హోంవర్క్ రాయిస్తున్నాను. మా నవ్య 10 నిమిషాలు కూడా గ్యాప్ ఇవ్వలేదు పాప మాడికి, వెంటనే వచ్చి బుక్కులు తీయించింది.
బుజ్జిగాడితో హోంవర్క్ రాసి, హోంవర్క్ రాసిన వెంటనే వాళ్ళ నాన్నకైతే బోండా బోండా అని అరిశాడు. అరగగానే ఇంకా గబగబా రెడీ చేసి పంపించాను. ఇంకా అలా చక్కర్లు కొట్టుకొని ఐస్ క్రీమ్ 1 కప్పు తిన్నాడు. తర్వాత బోండాలు తెచ్చుకున్నాడు, చట్నీ బోండాలు. ఇంకా నాన్న ఎక్కడికి వెళ్తారు కానీ ఎక్కడికో తెలియదు, తర్వాత చెప్తారు మనకి. కరెక్ట్గా 7 అయింది, అందుగురించి ఇప్పుడు పెట్టాను రైస్కి. ఇంకా మునక్కాడ రెడీగా ఉంచాను, ఉల్లిపాయలు రెడీగా ఉంచాను. అయితే మొక్కజొన్న పొత్తు, మునంకాడ మొక్కజొన్న పొత్తు కాంబినేషన్ అయితే వండుతున్నాను ఇవాళ. ఇప్పుడు ఒలుసుకోవాలి గింజలు. అయిపోయింది. ఇటు పక్క అయితే మునక్కాడ మొక్కజొన్న పొత్తు కూర అయితే వండుతున్నాను. కొంచెం ఉప్పు వేసి పసుపు వేసి అలాగ ఉంచుతున్నాను. కొంచెం ఉడికాక కారం వేసాను. చాలా రోజుల తర్వాత ఇవి తీసాడు, నేను తీసాను బలవంతంగా, లేకపోతే టీవీ చూస్తాను అంటున్నాడు అనేసి. ఇక యాడ్ చేసలోకి పడిపోయి తర్వాత కూర అయితే తినిపించద్దామని ఆగాను. కాసేపు ఆడుకుంటా. నన్ను వెనకమంటుంది, అలా కూర్చోవాలి. ఎప్పుడు కొన్నాడు మా అన్నయ్య.
మళ్ళీ స్టార్ట్ చేశాడు పేర్పులు. ఆడ ఆడుకోవడమే కావాలి నాకు టీవీ చూసిన బదులే. అదిగోండి ఆడేమో నేను అలా కూర్చున్నాను ఆడి దగ్గర ఏం చేస్తున్నాడు అనేసి వీడియో తీయు ఫోటో తీయ అంటున్నాడు. అందుగురించి ఇంకెందుకని ఆడ సంతోషం ఎందుకు పోగొట్టాలని ఉద్దేశానికి ఇదిగోండి రకరకాల 5 ఏమో మొత్తం 5 5 చేశాడు. ఎన్ని చూడండి ఎలా చేశాడు, ఎలా చేశాడు కదా బాబుగాడు. వాళ్ళ నాన్న అయితే వచ్చారు బయట నుండి. ఇంకా వాళ్ళిద్దరు కలిసి స్టార్ట్ చేస్తున్నారు. రకరకాల బొమ్మలు చేస్తారంట, అవన్నీ షూట్ చేయాలంట. అవన్నీ చేసినప్పటికీ మనకి వీడియో అనేది లాంగ్ అయిపోద్ది అంటారు మళ్ళీ మా ఆయన.
అంతే, అవసరమైన వీడియో మొత్తం మానేసి అనవసరం వీడియో అంతా పెడతావు.
అవన్నీ ప్రతి ఒక్కటి షూట్ చేస్తారా, అందుగురించే చిన్న చిన్నవి బిట్లే తీస్తున్నాను, చిన్న చిన్నగా మీకు అనుకున్నట్టుగా. వాడు ఉత్సాహం చూడండి. ఏమైతే ఇంకెత్తలేదు, టైం పడుతుంది అన్నారు. సర్లేండి అనేసి ఊరుకున్నాను. ఇంకా నా కూర అయితే అయిపోయింది. కానీ కొంచెం నీరు ఉంచాను, అందుకే పెరుగు ఉప్పు నీళ్ళు బుజ్జికోడు ప్లేటు గిన్నె అన్నీ ఉంచాను రెడీ రెడీగా. ఇంక రావడమే తినడమే. ఇంకా ఇద్దరైతే తినేసారు, ఇంకైతే నేను తింటున్నాను.
అర్థమైందా?
ఇష్టమైన కూర వండుకున్నప్పుడు స్లోగా అయితే నేను తింటాను.
నిలబడు. క్లాప్ క్లాప్.
ఏదో ఒక మాదిరిగా వండుకున్న కూర అయితే ఫాస్ట్గా తినేస్తాను.
Stand stand.
నాకు ఇష్టమైన కూర ఇది, మొక్కజొన్న పొత్తుల కూర. మీకు ఎంత ఇష్టమో కామెంట్ చేయండి.
టవల్ తెస్తున్నాను.
అయితే అయిపోయిందండి. ఇంకా బుజ్జిగడికి నేను నాకు ఫుల్ ఆయిల్ రాసేసుకున్నాం ఇద్దరం కలిసి. ఇంకా వాళ్ళ నాన్నకంటే దేవుడు బొట్టు అయితే పెడతాడంట. 5 చేతులకి చిన్న చిన్న చుక్కలు అంటించుకుని వెళ్తున్నాడు అవి విభూది. నాకు పెట్టడంట, ముందు వాళ్ళ నాన్నకి పెట్టేసాడంట, నాకు పెడతాడంట. పోలే నాన్న మంచిదే కదా అనుకున్నాను. చూద్దాం వచ్చేసాడు. పెట్టావు నాన్న బొట్టు అమ్మకు? అమ్మకు పెట్టవా? పెట్టి అమ్మ, అమ్మకు జేజి బొట్టు భయం, అమ్మకు భయము. ఒకటి చాలు, ఒక ఫింగర్తో చాలు.
4, 6, చాలు ఈ బయటకు చిక్కి చిక్కి
పెట్టు. అది పెట్ట, నీకు పెట్టుకో. తప్పు. అడిగి ఎప్పుడు సరదాగా పెడతానండి.
అమ్మా.
అమ్మో నాకు పెట్టమంటే ఎలా పెడుతున్నాడు. అడిగి ఎప్పుడు సరదాకి నెక్కి హార్ట్కి పొట్టకి అది సరదా పెడతాను, నాకు అలా పెడుతున్నాడు తప్పు కదా అన్నాను నాన్నగాడికి. తప్పు పెట్టకూడదు అమ్మకి. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాండి. మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్, గుడ్ నైట్ అందరికీ.